అందరికీ ప్రభు పేట నా వందనాలు. Praise the lord. నిన్న ముస్లిమ్స్ ర్యాలీ చూడటం జరిగింది వక్ఫ్ బోర్డు సవరణ చట్టానికి వ్యతిరేకంగా. కొన్ని వేల మంది పాల్గొన్నారు. ఇదే చూడండి, ముస్లిమ్స్ని, క్రిస్టియన్స్ని, జైన్స్ని మైనారిటీస్ అంటారు. వాళ్ళలో ఉన్నది మనలో లేనిది ఏంటంటే ఐకమత్యం. కానీ మొన్న ప్రవీణ్ పగడాల గారి విషయంలో అనేక మంది ఐకమత్యాన్ని చాటుకున్నారు. వాళ్ళకందరూ కూడా ప్రభు పేట నా వందనాలు తెలియజేస్తూ, మైనారిటీస్ అనే ముస్లిమ్స్లో వార్డుకి రెండు షాదీ మంజిల్స్, మినిమం ఒక బరియల్ గ్రౌండ్ ఉంటుంది. ఈ క్రైస్తవులకి జిల్లాలో ఒక కమ్యూనిటీ హాలు లేదు. ముప్పై సంవత్సరాలు పోరాడితే అల్లిపురంలో ఒక బరియల్ గ్రౌండ్ రావడం జరిగింది, శ్మశాన వాటికి రావడం జరిగింది. అంటే దేనికనంటే యూనిటీ లేక. కానీ మనం ఉండేది twenty four point four four percent, కానీ వాళ్ళు ఉండేది థర్టీన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్. వాళ్ళలో ఉన్న యూనిటీ అనేది మనలో లేదు. కనీసం ఇంత యాభై నాలుగు వార్డులు ఉన్నాయి. యాభై నాలుగు వార్డులు కలిపి సిటీ రూరల్కి కలిపి కూడా ఒక కమ్యూనిటీ హాలు మనకి లేదు. కాబట్టి మనం అంతా యూనిటీగా ఉంటే వాళ్ళు ఏ విధంగా అయితే సాధించుకున్నారో అదేవిధంగా మనం కూడా సాధించుకోగలుగుతాం. అదేవిధంగా ఎన్నో లోన్స్ ఉన్నాయి. ఆ లోన్స్ అన్నిటిని వాళ్ళ దగ్గరుండి చేసుకుంటున్నారు. మన వాళ్ళు అసలు పట్టించుకోరు. ఏదన్నా ఒక అన్నీ తీసుకొచ్చి వీళ్ళకి ఇంట్లో ఇస్తే కానీ కుదిరే పని ఉండదు. కాబట్టి మనం అందరం కూడా కనీసం మన హక్కుల్ని, మనకు వచ్చిన లోన్లైనా కూడా ఒక మైనార్టీ ఆఫీస్కి వెళ్ళి సపరేట్గా చేస్తున్నారు కాబట్టి ఆ ఆఫీస్కి వెళ్ళి ఏమున్నాయి ఏందనేది కనుక్కొని కూడా అనేక మంది పేద క్రైస్తవులు ఉన్నారు. వాళ్ళకి ఉపయోగపడేదానికైనా ఉపయోగపడుతుంది. అంతా ఒక యూనిటీగా ఉన్నప్పుడు ఇటువంటి అన్నీ కూడా తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఐక్యమత్యమే మహాబలం అన్నారు. మనం ఒక రాయి తీసుకొని కుక్కను కొడితే అది పారిపోద్ది. అదే రాయి తీసుకొని తేనె పట్టును కొడితే మనం పారిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే కుక్క కంటే తేనెటీగలు చాలా చిన్నవి, కానీ వాటిలో ఉండేది ఏంటంటే ఐక్యమత్యం. ఐక్యంగా ఫైట్ చేస్తాయి. అదేవిధంగా మనం కూడా ఐక్యంగా మనం ఫైట్ చేస్తే ఖచ్చితంగా అనేక అద్భుతాలు క్రైస్తవుల్లో జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ, ఐకమత్యమే మహాబలం అన్నారు కాబట్టి మనం ఐకమత్యంగా ఉండి ఎవరికి ఏ ఇబ్బంది జరిగినా, చర్చిల మీద దాడులు జరిగినా, క్రైస్తవుడికి, క్రైస్తవురాలకి, పాస్టర్లకి ఏదైనా ఇబ్బంది జరిగినా మనం అందరం గుంపుగా వెళ్ళి అక్కడ ప్రార్థన చేసేసి మేము ఉన్నామని భరోసా ఇస్తే ఖచ్చితంగా మనం ఐక్యతతో ముందుకు పోయే అవకాశం ఉంది. కాబట్టి ఆడవాళ్ళని ఎవరు రావద్దన్నారు. మగవాళ్ళే దరిదాపు ఇరవై ఇరవై ఐదు వేల మంది దాకా రావటం జరిగింది జిల్లా నుంచి. జిల్లా మొత్తం మీద సందులు పట్టలేదు. కాబట్టి ఆ విధంగా మనం కూడా చాలామంది ఉన్నాం కాబట్టి ఒక యూనిటీతో ముందుకు పోవాలని చెప్పి చెప్పి కోరుకుంటూ ప్రభు పేట అందరికీ నా వందనాలు. Praise the Lord.